ఆంధ్రప్రదేశ్లో ఈవీఎం ఎన్నికల ఫలితాలకు సంబంధించే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వీటి మీద చర్చ జరుగుతూ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద డైరెక్ట్గానే ట్విట్టర్లో కామెంట్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీదకు కౌంటర్ అటాక్ అనేది మొదలెట్టింది. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుండి, బుద్ధా వెంకన్న గారి దగ్గర నుండి మరికొందరు నాయకులు ప్లస్ వాళ్ళ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ప్రతి విమర్శలతో దాడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో బుద్ధా వెంకన్న టీడీపీ తరపున మరో 2 అడుగులు ముందుకేసి, దమ్ముంటే పులివెందులలో రాజీనామా చేయి జగన్, బ్యాలెట్ పేపర్లు పెట్టి ఓట్లు వేయమని చెప్పి అడుగుదాం, ఓ బ్యాలెట్ పేపర్లతో ఓట్లు జరిపించాలని చెప్పి అడుగుదాం, అక్కడ కనుక నువ్వు ఇప్పుడు వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ తెచ్చుకుంటే చూసుకుందాం ఛాలెంజ్ అన్నారు. శబాష్, దమ్మున్న ఛాలెంజ్. ఎందుకంటే ఛాలెంజ్ అంటే రెండు వైపుల నుంచి ఉండాలి కదా, ఛాలెంజ్ రెండు వైపుల నుంచి ఉండాలి కదా. ఇప్పుడు వెళ్ళి తెలుగుదేశం పార్టీ అధినేతను బుద్ధా వెంకన్న గారు ఒప్పించి టీడీపీ అధినేతను పులివెందులలో జగన్మోహన్ రెడ్డిని రాజీనామా చేయమని చెప్పి ఛాలెంజ్ ఇస్తున్నాం, అక్కడ బ్యాలెట్ పేపర్లతో ఓటింగ్ జరిపించే విధంగా అందరం డిమాండ్ చేసి జరిపిద్దాం. ఇప్పుడు వచ్చిన మెజారిటీ కంటే జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాలెట్ పేపర్లో కనుక ఎక్కువ మెజారిటీ వస్తే, ఎక్కువ మెజారిటీ వచ్చింది అనుకుందాం, ఇప్పుడు జగన్ ఏం చేయాలి? సరే, ఇప్పటి వరకు వచ్చినటువంటి మొన్న వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలు జెన్యూనే అని చెప్పి ఆయన అంగీకరించాలి. ఛాలెంజ్ రెండు వైపుల నుంచి ఉండాలి, ఆయన అంగీకరించాలి. లేదు బ్యాలెట్ పేపర్లు పెట్టి జగన్ కనుక పులివెందుల్లో ఇప్పుడు వచ్చిన దానికన్నా ఎక్కువ మెజారిటీ వచ్చిందనుకో, తెలుగుదేశం పార్టీ శాసనసభను రద్దు చేయాలి, ఆంధ్రప్రదేశ్ శాసనసభను రద్దు చేయాలి. నిజమేగా, దమ్ముంటే రిజైన్ చేయి జగన్ అంటున్నారు బుద్ధా వెంకన్న. బ్యాలెట్ పేపర్లతో పెట్టి ఎన్నికలకు వెళ్దాం అంటున్నారు. ఇప్పుడు తెచ్చి మొన్న వచ్చిన కన్నా ఎక్కువ మెజారిటీ తెచ్చుకుంటారు. తెచ్చుకుంటే ఏంటి? తెచ్చుకుంటే శాసనసభను రద్దు చేస్తారా? తెచ్చుకోకుంటే ఎన్నికలు నిజమైన ఎన్నికలు అని చెప్పి జగన్ అంగీకరించాలి. ఏదో రెండు వైపుల డీల్. ఛాలెంజ్ చాలా దమ్మున్న ఛాలెంజ్. మరి ఇరు పార్టీలు దానికి సిద్ధపడి కనుక ఆ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి ముందుకెళ్తాయా? ఊరికే ఇట్లా జస్ట్ గాలి విమర్శల వరకే పరిమితం అవుతారా?